హలో MRO గారు, నేను స్రవంతి అండి. నేను పాల్వాయి స్రవంతి. నమస్తే నమస్తే MRO గారు, బాగున్నారా? ఏం లేదు MRO గారు, నేను బాగున్నాను, thank you. రెండు ఇష్యూస్ నేను చొప్పర్వారి గురానికి పోయినప్పుడు రెండు ఇష్యూస్. ఒకటి ఏంటంటే పెన్షన్లు ఇవ్వడానికి ఎవరు ఊరికి వస్తలేరంట. పెన్షన్లు తీసుకోనికే ఆ ముసలోళ్ళు చండూరు వరకు వచ్చి తీసుకోవాల్సి వస్తుందంట. నంబర్ 1 అదొక ఇష్యూ. రెండో ఇష్యూ ఏంటంటే మీకు ఆల్రెడీ అక్కడ రేషన్ షాప్ శాంక్షన్ అయింది, అది జియో కూడా వచ్చింది, కానీ ఇంతవరకు రేషన్ షాప్ అక్కడ పెట్టలేదు. దీని మీద ఏమైనా క్లారిటీ ఉందా మీ దగ్గర? ఓకే ఓకే, చొప్పరవారిగూడెం. ఓకే ఓకే, సరే, నాకు ఒక్కసారి ఆ రేషన్ షాప్ చెప్పండి, నేను ఇది ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.